సమాజంలో సామాజికంగా, ఆర్థికంగా అసమానతలు తొలగాలంటే విద్య అవసరమని రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే Adireddy Srinivas అన్నారు. రాజమండ్రి ఎస్కేవిటి పాఠశాలలో Nenu Badiki Pota కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచేందుకు Nenu Badiki Pota అనే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిందని ఆయన తెలిపారు. గత ప్రభుత్వం ఉపాధ్యాయులకు డిఎస్సి కూడా తీసుకురాలేదని, అందుకే మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే సీఎం చంద్రబాబు పెట్టారని చెప్పారు. 5 ఏళ్లుగా బీసీ, ఎస్సీ హాస్టళ్లకు నిధులు కేటాయించకుండా నిర్లక్ష్యం చేశారని మండిపడ్డారు.
పాఠశాలలో విద్యార్థుల యొక్క సంఖ్యను పెంచే కార్యక్రమం ఈ ఎన్డీఏ కూటమి తీసుకుంటా ఉంది. దాంట్లో భాగంగా నేను బడికి పోతానని ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, దాన్ని అఫీషియల్ గా ఈ రోజు రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, విద్యార్థుల మధ్యన ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. సమాజంలో సామాజికంగా, ఆర్థికంగా అసమానతలు తొలగాలి అని అంటే అది విద్య ద్వారానే సాధ్యం అవుతుంది. దాన్ని గమనించి విద్యకి అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు చూసినట్లయితే గత 5 సంవత్సరాలు కూడా అనేకమైన కార్యక్రమాలు వాళ్ళు చేసి ఉండొచ్చు, కానీ దాని